ఆయన ఎందుకు బతిమలాడు?
నేనే తప్పు చేశాను అమ్మా ప్లీజ్ అమ్మా, నేనే తప్పు చేశాను. రేపటి నుంచి ఆఫీస్కి వస్తాను, ఆ పెళ్లి చేసుకుంటాను.
గుర్తుపెట్టావా స్వాతి?
రే
ఆ, మన ఫేవరెట్ మూవీ.
రే సిద్ధు, ఆగరా. ఏంట్రా ఇది? నేను తప్పు చేశానని తనంటుంది, నువ్వు తప్పు చేశానని చెప్పి నువ్వు వెళ్ళిపోతున్నావు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎవరు తప్పు చేస్తారంట స్వాతి?
ఆ
ఎవరు తప్పిది?
ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏం కావాలో ఏమి ఇవ్వాలని ఆలోచిస్తుంటాను తప్ప, ఒక తండ్రిగా నా పిల్లలకి గొప్ప లైఫ్ ఇవ్వాలని ప్రతి క్షణం తపన పడుతుంటానే, అది తప్ప?
ప్రకాష్ రాజ్.
చెప్పు, నాకు అర్థం కావట్లేదు. చెప్పు, ఏం తప్పు చేశాను నేను?
మొత్తం మీరే చేశారు.
నేనా?
ఇది తప్పు అంటే మూవీ అయితే అద్భుతమైన మూవీ స్వాతి, దీనిలో అసలు ఎలాంటి డౌట్ లేదు. కానీ
అసలు క్లిప్ ఎందుకు చూపిస్తున్నావు? ఓకే, డేల్ కార్నీతో ఉందా?
Dale Carnegie Dale Carnegie principle practice empathy. ఇప్పుడు Prakash Raj was so focused in giving best to people.
Okay,
His తన ఇష్టాలని తన ఇష్టాలని మిగతా వాళ్ళ మీద రుద్దడానికి ఎంత ఎంత ట్రై చేస్తుండేవంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటో కూడా గమనించలేనంత. అంటే he was not practicing empathy.
yeah yeah correct.
He was అంటే this this అంటే వెరీ వెరీ సింప్లీ అంటే అంతా తమ తల్లిదండ్రులదే తప్ప అని కాదు. అంటే తల్లిదండ్రులు తప్ప అంటే తల్లిదండ్రులు
అంటే ఓవర్ ప్రేమతో అలా కళ్ళు మూసుకుపోయినట్టు అయిపోతారు అంతే.
అలా అంటే బేసిక్గా అవతల వాళ్ళ ఫీలింగ్ అంటే ప్రతి ఒక్కళ్ళ పర్సన్ డిఫరెంట్గా ఉంటారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ గమనించుకుని మెల్లిగా చేయాలి.
ఉమ్,
అంటే it You cannot అంటే anyway very nice movie.
అవును.
Practicing empathy అనే పాయింట్ నేను you should practice empathy అని కాకుండా నేను అంటే రివర్స్ లాజిక్తో ఈ పర్టికులర్ క్లిప్ చేయడానికి షేర్ చేయడానికి ట్రై చేశాను.
ఓకే.
ఇది బేసిక్గా మన ఫోర్టీన్త్ డే ఫోర్టీన్ ప్రిన్సిపల్ అదే. ఇది యాక్చువల్లీ మనం చేస్తున్న రికార్డింగ్ ఇప్పుడు ఫిఫ్టీన్త్ రికార్డింగ్, కానీ డే ఫోర్టీన్ ప్రాక్టీస్ ఎంపతి అనే పాయింట్ని it's an impact of not practicing empathy.
ఆహా.
దానివల్ల ఆ బొమ్మరిల్లు షో డౌన్ అవుతుంది లాస్ట్లో.
బొమ్మరిల్లు, ఓకే ఓకే.
ఓకేనా?
యా. ఇంకా నేను.